Hi hello friends, welcome to my channel. ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? నేనైతే ఈ గుడికి అయితే వచ్చానండి. ఈరోజు అయితే భవానీ మాల వేసుకున్న వాళ్ళకి ఏంటంటే ఈరోజు జ్యోతులు అనమాట. అదేవిధంగా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు కూడా ఈరోజు అయితే శబరిమల వెళ్తున్నారనమాట. ఇడుముళ్ళు విడుముళ్ళు మార్నింగ్ టైం అయిపోయినాయి. వీళ్ళు నైట్ దాకా ఉండి సత్యనారాయణ స్వామి గుడి అనమాట ఇది. అక్కడికి వచ్చి గుడి దగ్గరకు వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తున్నారు వీళ్ళందరూ స్వాములు. చూడండి, వీళ్ళందరూ స్వాములు అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడైతే ఇది వచ్చేసి ఇక్కడ అమ్మవారిని పూజ చేస్తున్నారు. ఇక్కడైతే అమ్మవారు పటం పెట్టారనమాట. ఇక్కడ భవానీ మాల వేసుకున్న వాళ్ళకి ఏంటంటే ఈరోజు జ్యోతులు అని చెప్పాను కదా, దానికి సంబంధించిన అన్ని జరుగుతున్నాయి అన్నమాట. కన్యా భవానీలు ఉన్నారు, అందరూ కన్యా భవానీలు చాలామంది ఉన్నారు ఈసారి అయితే. అందరికీ నడుముకి యాపాకులు అయితే కట్టారు. అదేవిధంగా మెడలో నిమ్మకాయల దండ వేసుకు వేస్తున్నారు. ఇక్కడైతే అందరినీ వరుసగా కూర్చోబెట్టారు. ముందు అమ్మవారికి పూజ చేస్తారు కదా, అక్కడైతే జ్యోతులు వెలిగిస్తారు కదా, అవన్నీ నిమ్మకాయ జ్యోతి పెట్టి దా దీపంలో రెడీ చేసి అట్టి పెట్టారనమాట. ఇక్కడైతే అమ్మవారికి పూజ చేస్తున్నారు. నేనైతే వాయిస్ చాలా ఎక్కువగా ఉంది అన్నట్లుగా నేను వాయిస్ ఏది ఏం పెట్టలేదు, ఎందుకంటే గందరగోళంగా అరుచుకుంటున్నారనమాట. ఇక్కడైతే పూజ చేస్తున్నారు, అమ్మవారికి పూజ చేస్తున్నారు ఇక్కడ. మాకు ఇక్కడ సత్యనారాయణ స్వామి గుడి బాగా ఫేమస్ అనమాట. అందరూ ఈ గుడి దగ్గరికి వస్తారు. ఇక్కడైతే అమ్మవారి కుంకుమ అయితే అందరికీ కళ్ళకు అద్దుకోవడానికి అయితే తీసుకొచ్చిస్తున్నారు అనమాట వరుసగా. ఇక్కడైతే పూ పూజ చేసేస్తారు. అంటే అన్ని క్లిప్పులు నేను వరుసగా స్టార్టింగ్ దాకా అయితే చూ పెట్టలేదన్నమాట. మామూలుగా ఇక్కడైతే కర్పూరం వెలిగించారనమాట, హారతిస్తున్నారు అందరికీ. ఇక్కడైతే భవానీలు అందరికీ అయితే బొట్టు పెడుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసేసి ఇక జ్యోతిని అనేది వెలిగిస్తున్నారు. భజన అయితే అసలు ఆ జ్యోతి వెలిగించేటప్పుడు చాలా బాగా చేశారు. చాలా క్లిప్స్ అయితే నేను సగం సగం వరకే తీసాను. అంతసేపు పూజ చేసి అంతసేపు క్లిప్స్ అయితే రావు కదా, లెంత్ ఎక్కువైపోతుందని సగం సగం తీసాను అనమాట. భజన అయితే బాగా చేశారు, కానీ ఏంటంటే గందరగోళంగా వినిపిస్తుంది. నేను జూమ్ చేసి చేస్తున్నాను చూసారా, మా తమ్ముడు భవానీ అనమాట ఆయన. నేను పుట్టిన తర్వాత కూడా ఇప్పుడే ఫస్ట్ టైం జ్యోతులకు వెళ్ వెళ్ళటము, నాకు ఆ జ్యోతిని పట్టుకున్న అదృష్టం కూడా నాకు దక్కిందనమాట. నేను చాలాసేపు అయితే జ్యోతిని పట్టుకున్నాను, శివాలయం దాకా జ్యోతిని పట్టుకుంటానే ఉన్నాను. ఇక్కడైతే కన్య భవానీలకి ఇస్తున్నారనమాట ముందు జ్యోతుల్ని.
అక్కడ జ్యోతులు ఇస్తున్న ఆయన ఆ భవానీ ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు అనుకు సంవత్సరాలు మాల వేసుకుని ఆయన మా తాతయ్య అవుతారు. భజన అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. అసలు ఆ జ్యోతులు ఇస్తున్నంతసేపు చాలా అంటే చాలా బాగా చేశారు. అందరు భవానీలకు జ్యోతులు ఇచ్చేశారు. ఇక్కడ నేను కనిపిస్తున్నాను కదా, అక్కడ మా ఇంటి దగ్గర పిల్లాడనమాట ఆ భవానీ కూడా. ఇక్కడైతే ఒక్కొక్కరికి జ్యోతి ఇప్పుడు లాస్ట్ సారి కూడా మళ్ళీ హారతి ఇచ్చారు అందరికీ. అందరం హారతి తీసుకు హారతి తీసుకున్న తర్వాత ఒక్కొక్క భవానీని అయితే వెనక్కి నడిపించి బయటికి తీసుకొస్తారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఒక్కొక్క భవానీని అయితే వెనక్కి తీసుకొచ్చి బయట నిలబెట్టాలి. మళ్ళీ ఇక్కడ నుంచి శివాలయంలోకి వెళ్తారు అందరూ. మేము శివాలయంలో అయితే నేనైతే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే జ్యోతిని పట్టుకుని ఉన్నాను కదా, అది కాక ఆయిల్ చేతికి అవుతూ ఉంటుంది కదా, ఫోన్లు కూడా ఎవరిని తీ తీయలేదన్నమాట వీడియోస్ కూడా. ఇట్లయితే వెనక్కి తీసుకువెళ్ళాలి. ఇక్కడ నుంచి శివాలయం దగ్గరికి వెళ్ళాలి. దగ్గర దగ్గర అక్కడికి వెళ్ళి వచ్చేసరికి పన్నెండున్నర అలా అయిందనమాట. నేనైతే చాలా హ్యాపీ, చాలా అసలు నాకు పుట్టిన తర్వాత నాకు జ్యోతులు అంటే తెలియదు, వెళ్తారని తెలియదు. గుళ్ళోకి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు అనమాట, ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం అనమాట. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. మా తమ్ముడు భవానీ నేను వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యారనమాట శివాలయానికి వెళ్ళ వెళ్ళడానికైతే. అసలు చాలా అంటే చాలా కనుల పండగగా ఉందన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నా కదా, నాకైతే అసలు అలాగే ఉందన్నమాట, కనుల పండగగానే ఉంది అసలు భవానీలు జ్యోతులు తీసుకెళ్తుంటే.
హెయిర్ రిమూవల్ ట్రీట్మెంట్ అన్వాంటెడ్ hair సమస్యకి సొల్యూషన్ కోసం వీకేర్కి కాల్ చేయండి.
<laughs> ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching friends.